సో మెయిన్ వచ్చేసరికి అందరికీ ఒక క్వశ్చన్ మార్క్, జాబ్ ఏమి ఇస్తారు, ఎలా ఇస్తారు, salary ఎంత. సో ఇదే అనమాట నాకు వచ్చిన కామెంట్. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. So ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఒక స్కీమ్ గురించి అయితే చాలా డౌట్స్ ఉన్నాయండి. సో దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ డౌట్ వచ్చేసరికి సో వర్క్ ఏంటి, జాబ్ ఏంటి, salary ఎంత. సో అంతకన్నా ముందు తెలుసుకోవాల్సిన విషయం ఇది ఏంటి అసలు అనుకుంటారా, కౌశలం అండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి. So work from home job ఏంటి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్నా కౌశలం అన్నా రెండు ఒకటేనా వేరు వేరా? మాకు త్రీ మంత్స్ బ్యాక్ ఫోన్ చేశారు, సో మేము not interested అని పెట్టేశాము, ఇప్పుడు ఇంట్రెస్ట్, సో ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి. అంతకన్నా మెయిన్ డౌట్ వచ్చేసరికి జాబ్ ఏంటి, ఏం జాబ్ ఇస్తారు, salary ఎంత, సో దాని గురించి అయితే అడుగుతున్నారండి. సో చాలా కామెంట్స్ వచ్చినాయి. సో దాని గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో అందుకన్నా వన్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి అండ్ దీని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. సో అందుకే లైక్ చేసి హై పాయింట్స్ వస్తే హై పాయింట్స్ ఇచ్చి అయితే వీడియో చూసేయండి. సో ముందుగా సో అందుకన్నా ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, so work from home Kaushalam మొబైల్లో రిజిస్టర్ అవ్వచ్చా అని అయితే చాలామంది అడుగుతున్నారు. సో అవ్వచ్చండి, చాలా ఈజీ. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో link అయితే ఇస్తాను. సో ముందుగా మీరు కౌశలం link మీద అయితే క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుందండి. సో మీరు వెంటనే లాగిన్ అవ్వాలన్నమాట. సో లాగిన్ అయిన తర్వాత చెక్ బాక్స్ సెలెక్ట్ అని ఉంటుంది. సో దాని మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత వెంటనే మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలండి. సో ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని మీద క్లిక్ చేస్తే వెంటనే ఓటీపీ వస్తుందన్నమాట. సో దాని నెక్స్ట్ ప్రాసెస్ వెంటనే మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట. సో మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఆధార్కి మీ ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి. సో అప్పుడే ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మళ్ళీ ఓటీపీ వస్తుంది. సో నెక్స్ట్ సో మీ ఆధార్లో ఉన్న పర్సనల్ డీటెయిల్స్ని అయితే సెర్చ్ చేసుకోండి. సో మళ్ళీ మేము రాంగ్ చేసేసాము, మళ్ళీ రిజిస్టర్ అవ్వచ్చా అని అయితే అనుకుంటారు. సో దానికి అసలు ఛాన్స్ ఉండదు. సో అందుకే మెయిన్ చూసుకోండి, మీరు అన్నీ కరెక్ట్గా ఇచ్చారా లేదా అన్నది చూసుకుని నెక్స్ట్ స్టెప్లోకి అయితే వెళ్ళండి. సో మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ అని వస్తుందండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి email I D. So main email I D కరెక్ట్గా ఇవ్వాలండి, మర్చిపోవద్దు. ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి కరెక్ట్గా మాత్రం ఇవ్వండి. సో ఎందుకంటే ఫ్యూచర్లో బై ఛాన్స్ ఏమైనా ఛాన్సెస్ వచ్చినా మీకు మీరు దాంతోనే వాళ్ళు దాంతోనే మీతో కాంటాక్ట్ అవుతారనమాట. సో అందుకే మెయిల్ అండ్ ఫోన్ నెంబర్ రెండు కరెక్ట్గా ఇవ్వండి. సో ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అండ్ మెయిల్ ఐడి క్లిక్ చేసిన తర్వాత మెయిల్ ఐడికి కూడా గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే సో ఓటీపీ వస్తుంది అనమాట. సో దాన్ని కూడా చేయాలి.
సో చాలామంది అంటున్నారు ఈమెయిల్కి ఓటీపీ రాలేదు. ఓకేనండి, ఈమెయిల్కి ఓటీపీ రాకపోయినా పర్వాలేదు అనమాట. సో ఈమెయిల్ మాత్రం కరెక్ట్గా ఇవ్వండి. సో నెక్స్ట్ మీ లాంగ్వేజెస్ అయితే ఎంచుకోవాలన్నమాట, English, Telugu or Hindi. So మీకు వచ్చిన లాంగ్వేజెస్ ఏమేమిటో సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు చదివిన క్వాలిఫికేషన్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. So tenth, inter, diploma, P G, any degree. So చాలామంది అంటున్నారు టెన్త్ ఇంటర్ అప్లై చేసుకోకూడదా? అప్లై చేసుకోవచ్చండి, దాని గురించి చెప్తాను. సో మీరు చదివిన క్వాలిఫికేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మీ మార్క్స్ని అయితే అడుగుతుంది, మార్క్స్ కూడా అండ్ పర్సంటేజ్. సో మార్క్స్ అయితే మార్క్స్, పర్సంటేజ్ అయితే పర్సంటేజ్ని అయితే ఇచ్చేయాలన్నమాట. So next year of study అని అయితే అడుగుతుందండి. సో మీరు ఏ ఇయర్లో స్టడీ కంప్లీట్ చేశారో సో ఇయర్ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. Next college details. So next college details అయితే ఎంటర్ చేయాలండి. మీరు ఏ కాలేజ్లో చదువుకున్నారు, సో లొకేషన్ ఎక్కడ అండ్ యూనివర్సిటీ కూడా అయితే ఎంటర్ చేయాలన్నమాట. సో అది మెయిన్ మర్చిపోవద్దు. సో నెక్స్ట్ చివరిగా సబ్మిట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసేయాలి. సో ఇదన్నమాట, సర్వే పూర్తవుతుంది, రిజిస్టర్ అయినట్టే. సో నెక్స్ట్ ఏంటి, ప్రభుత్వం నుండి వచ్చే హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది కదండి. సో దానికి మీతో కాంటాక్ట్ ఎలా అవుతారంటే మెయిల్ నుంచి, ఫోన్ నెంబర్ నుంచి. ఇది మర్చిపోవద్దు, చెప్పాను కదా, ఫోన్ నెంబర్ మెయిల్ కరెక్ట్గా ఇవ్వండి. సో దాని నుంచే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారనమాట. సో అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా ఒకవేళ లిస్ట్లో వచ్చినా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, లేదు అనుకుంటే మీ ఈమెయిల్, ఫోన్ నెంబర్ నుంచి అయితే కాంటాక్ట్ అవుతారు. సో అందుకే అవి మాత్రం మిస్టేక్ చేయొద్దు. సో ఇక్కడ మెయిన్ అండి, టెన్త్ ఇంటర్ వాళ్ళకి సో డాక్యుమెంట్ అడగట్లేదు, ఫైల్ అడగట్లేదు అంటున్నారు. అవునండి, అడగదు. నెక్స్ట్ డిగ్రీ, పీజీ, డిగ్రీ కాడ నుంచి నెక్స్ట్ ఏం చేశారో, బీటెక్ ఏం చేశారో దాని వర దాని నుంచే మిమ్మల్ని ఈ సర్టిఫికేట్స్ అయితే అడుగుతుంది అనమాట. సో మీరు స్టార్టింగ్లోనే ఎంటర్ చేస్తారు కదా, లేదు నేను టెన్త్ అన్నారు అనుకోండి, టెన్త్ తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మిమ్మల్ని సర్టిఫికేట్స్ ఏమీ అడగదనమాట. So degree degree next study నుంచి అయితేనే సర్టిఫికేట్స్ అడుగుతుంది. మమ్మల్ని టెన్త్ ఇంటర్ అండి, మమ్మల్ని సర్టిఫికేట్స్ అడగలేదు, మాకు రిజిస్టర్ అవ్వలేదా అనుకుంటారు. సో అది కాదండి, అడగరు అనమాట. So only degree next study నుంచి అయితేనే మిమ్మల్ని సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయమంటారు. సో ఇదండి ప్రాసెస్, మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి. మెయిన్ గుర్తుపెట్టుకోండి, లైట్ తీసుకోవద్దు. వర్క్ ఫ్రమ్ జాబ్ అంటున్నారు కదా, ఇది వస్తుందో రాదో అని లైట్ తీసుకోవద్దు. జస్ట్ రిజిస్టర్ అవ్వడమే. జాబ్ వచ్చేది జాబ్ రాంది అప్పుడే తెలియదే, మనకు వన్ మంత్లో తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ సర్వే ఎందుకు పెట్టారంటే, సో స్టడీ కంప్లీట్ చేసేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నారు నిరుద్యోగులకి ఎలా అయినా ఏదో ఒక రకంగా ఉద్యోగం ఇవ్వాలి అన్న స్కీమ్ పెట్ట అన్న దాని గురించి అనమాట ఈ పథకం వచ్చేసరికి. సో ఈ స్కీమ్ అందుకే అనమాట. సో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది జాబ్ లేక బాధపడుతున్నారు సో అని తెలుసుకోవడం కోసం, అలాగే వాళ్ళందరికీ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఇవ్వాలని అయితే ఈ రిజిస్టర్ అయితే పెట్టారు, ఈ సర్వే అయితే పెట్టారు. సో లైట్ తీసుకోవద్దండి, తప్పనిసరిగా అందరూ కూడా రిజిస్టర్ అవ్వండి. సచివాలయంకి వెళ్ళండి, లేదు అనుకుంటే మొబైల్ అయినా రిజిస్టర్ అవ్వండి. సో మెయిన్ వచ్చేసరికి అందరికీ ఒక క్వశ్చన్ మార్క్, జాబ్ ఏమి ఇస్తారు, ఎలా ఇస్తారు, salary ఎంత. సో ఇదే అనమాట నాకు వచ్చిన కామెంట్స్ కూడా ఇవే అనమాట మెయిన్ ఎక్కువ.
సో జాబ్ ఏంటి, ఎలా ఇస్తారు, ఫ్రీగా ఇచ్చేస్తారా ఏంటి అన్నది అయితే ఉందన్నమాట. సో జాబ్ ఏమి ఫ్రీగా ఇచ్చారండి, మనకి ట్రైనింగ్ ఉంటుంది. త్రీ మంత్స్ అలా ట్రైనింగ్ ఉంటుంది అనమాట. సో త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మన స్కిల్ టెస్ట్ పెట్టిన తర్వాత స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది జాబ్ అయితే. సో ఫర్ సపోజ్ ఇప్పుడు అందరూ డిగ్రీయే, సో డిగ్రీ అందరికీ ఈక్వల్గా salary వస్తుందని అయితే అనుకోవద్దు. సో డిగ్రీ చదివిన వాళ్ళకి ఇప్పుడు నేనున్నాను, ఇంకొకళ్ళు ఉన్నారు, తన స్కిల్ వేరేగా ఉంటుంది, నా స్కిల్ వేరేగా ఉంటుంది. సో అప్పుడు నా స్కిల్ని బట్టి నా salary ఉంటుంది, తన స్కిల్ని బట్టి తన salary ఉంటుంది. మెయిన్ గుర్తుపెట్టుకొని స్కిల్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది salary అయితే. సో మెయిన్ వర్క్ కూడా అవర్స్ని బట్టి, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటేనే గంటలను బట్టి salary అయితే ఉంటుందన్నమాట. సో మనం ఫర్ సపోజ్ ఫైవ్ ఐదు గంటలు చేసాము, ఆ ఐదు గంటలకి సరిపడగా salary ఉంటుంది. తను ఎయిట్ అవర్స్ చేసింది, ఎయిట్ అవర్స్కి సరిపడగా salary ఉంటుంది. సో మళ్ళీ ఇంకోటి ఏంటి, మన ఏరియాలో అన్నీ అవైలబుల్గా ఉన్నాయా, నెట్ నెట్ ఉందా, వైఫై ఉందా, ల్యాప్టాప్ ఉందా, అండ్ హో వర్క్ చేసుకునే పీస్ఫుల్ ప్లేస్ రూమ్ ఉందా, ఇవన్నీ అయితే అప్పుడు అడుగుతారండి, ఇప్పుడు కాదు. రూమ్ ఉందా ఇవన్నీ అడుగుతారనమాట. మీకు చేసుకునే అవకాశం, ఛాన్సెస్ ఇవన్నీ కూడా మనకి ట్రైనింగ్ ఇస్తారన్నాను కదండి త్రీ మంత్స్, అప్పుడైతే ఇవన్నీ కూడా అడుగుతారనమాట. మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని అయితే కన్ఫామ్గా అడుగుతారు. సో ఉన్నాయని చెప్పండి. సో జాబ్ వచ్చేసరికి మనకి గవర్నమెంట్ జాబ్ నుంచి, ప్రైవేట్ సెక్టర్ నుంచి, దేని నుంచైనా రావచ్చు. ఎనీ కంపెనీస్ నుంచి అయితే మనకి జాబ్ వచ్చే అవకాశాలను అయితే ఇస్తారనమాట ఈ ప్రభుత్వం అయితే. సో మెయిన్ జాబ్ లేక చాలామంది బాధపడుతున్నారు, ఎలా అయినా వీళ్ళకి జాబ్ రావాలని అయితే ఈ స్కీమ్ అయితే పెట్టారనమాట. సో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు అని అయితే సో ఈ స్కీమ్ అయితే పెట్టారు. సో అప్పుడే తెలియదండి మనకి జాబ్ ఇచ్చేస్తారా అన్నది. సో ఇది జస్ట్ రిజిస్టర్ అవ్వడమే అనమాట. సో salary గంటలను బట్టి అయితే గంటల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట, అది మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వర్క్ కూడా మనం త్రీ మంత్స్ ట్రైనింగ్ తీసుకుంటాం కదా, వర్క్ కూడా దానికి బేస్ అయ్యి ఉంటుందన్నమాట. సో ట్రైనింగ్ ఇస్తారండి, కంగారు పడవలసిన అవసరం లేదు. సో మాకేమీ రాదు అనుకుంటారు, ఏం లేదండి, మనకి ట్రైనింగ్ ఇస్తారు, ఎలా నేర్చుకోవాలి, ఎలా జాబ్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి అన్నీ కూడా. ఇంకోటి మెయిన్ డేటా ఎంట్రీ గురించి అయితే ఎక్కువ ఉంటుందండి. సో మెయిన్ స్కిల్ మీద అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది, స్కిల్ మీద డిపెండ్ అయ్యి salary ఉంటుంది, అండ్ మనం చేసే గంటలను బట్టి salary ఉంటుంది అనమాట. సో ఇదండి మీకున్న క్వశ్చన్ మార్క్ అయితే నేను ఇచ్చిన సమాధానం. నాకు తెలిసిన కొంత విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోవద్దు, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ ఎందుకు చేయమంటున్నా అంటే ఇంకా తెలియని వాళ్ళకి మన వీడియో రీచ్ అయ్యి ఎంతో కొంత తెలుసుకుంటారు కదండి. సో అందుకే లైక్ చేయండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. So please do like, share and subscribe. So ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. See you to next video. Bye.